హాయ్ అండి, welcome to our channel. ఈరోజు Akakarkayi fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: అరకిలో ఆకాకరకాయలు పొడుగ్గా కట్ చేసినవి, మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసినది, పది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక జీలకర్రను వేసుకోండి. ఒక స్పూన్ మినపప్పు వేసుకోండి. శనగపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బను కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కరివేపాకు వేసుకోండి. అలాగే పసుపు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కట్ చేసిన Akakarkayalu వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. Akakarkayalu మనకి చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు మూత తీసుకొని బాగా కలుపుకోండి. Akakarkayalu సగం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు స్టార్టింగ్లో వేసుకుంటే మనకి మాడిపోతుందండి. అందుకే ఉల్లిపాయలు అనేది Akakarkayalu సగం మగ్గిన తర్వాత వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. Akakarkayalu మొత్తం ఉడికిపోయిన తర్వాత అందులో కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Akakarkayi fry ready అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.